ఇప్పుడు మనతో పాటు టీపీసీసీ అధికార ప్రతినిధి ఇందిరా శోభన్ గారు మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఒకసారి తన విశ్లేషణ కూడా తీసుకుందాం. ఇందిరా శోభన్ గారు, మనము మొత్తానికి అయితే ఎగ్జిట్ పోల్ సమయంలో చూసినప్పుడు ఆ నూట యాభై నూట అరవై దాటే పరిస్థితి లేదు అన్నది మనకి ఎక్కువ శాతం మనకి చెప్తే, మీరు మాత్రం చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు లేదు బాగా పర్ఫామ్ చేస్తామని. ఇప్పుడు వస్తున్న రిజల్ట్స్ని బట్టి, ఎర్లీ ట్రెండ్స్ని బట్టి చూస్తే ఏం జరిగే అవకాశం ఉందంటారు? ఈ రెండు వందల పదిహేను నుంచి రెండు వందల ముప్పై రెండు వందల ముప్పై దగ్గర ఆగిపోతుందా, లేదు ఇంకా బాగా పర్ఫామ్ చేసే అవకాశం ఉందంటారా?
యా, తప్పకుండా ఏదైతే మనం ఎగ్జిట్ పోల్స్ గురించి ఆ రోజు మాట్లాడున్నామో ముమ్మాటికి దానికి భిన్నంగానే ఇప్పుడు వస్తున్నటువంటి రిజల్ట్స్ మనం చూడొచ్చు. సో ఆ సైలెంట్ ఓటు ఏదైతే జరిగిందో ఆ ఓటు అనేది మేము హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఎన్డీఏకి మా ఎన్డీఏ చెప్పుకున్నది ఏంటి, నాలుగు వందలు వస్తాయి మాకి హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పారు వాళ్ళు. సో అది ఓన్లీ బీజేపీకి వస్తుందని చెప్పారు. అది కూటమికి కలుపుకున్నా కూడా ఇప్పుడు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది ఇప్పటివరకు చూసినంత వరకు. సో ఇండియా కూటమి హండ్రెడ్ పర్సెంట్ మ్యాజిక్ ఫిగర్ చేరుతుంది. మీకు ఇంకొక గంటలో రిజల్ట్స్ ఇవన్నీ కూడా చాలా వరకు మార్పు అన్నది కనబడుతుంది అన్న విశ్వాసం ఉన్నది. ఎక్కడైతే అంటే ప్రజలు చాలా కసితో ఓటు వేసినట్టుగా మనకు కనబడుతుంది. ఇక్కడ వారణాసిలో నరేంద్ర మోదీ గారు వెనుకంజలో ఉన్నారని వస్తున్నప్పుడు మీరు కనుక చూసినట్లయితే అసలు ఎవరైనా ఊహించారా వారణాసిలో ఆయన అంటే ఒకవేళ వారణాసిలో ఆయన వెనుక ఉంటే గనక ఆయన హోల్ హిస్టరీలో ఆయనకి ఇది మొదటి ఓటమి అవుతుంది అనుకుంటాను.
అవును
ఎందుకంటే ఇప్పటి వరకు ఓటమి అన్నది నరేంద్ర మోదీకి ఎక్కడ లేదు. ఆయనకి వాస్తవం ఎప్పుడు పోటీ చేసినా గెలుపు దిశగానే వెళ్ళారు.
అవును.
సో అంటే వారణాసిలోనే ఆ పరిస్థితి అట్లా గడ్డుక పరిస్థితి ఉంది అని అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మిగతా నాయకుల పరిస్థితి చాలా మంది మంత్రులు కూడా వెనుకంజలో ఉన్నట్టుగా వస్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ఇండియా కూటమి వైపు ప్రజలు మొగ్గు చూపారని చెప్పడానికి మనకి ఇప్పుడు వస్తున్నటువంటి రిజల్ట్స్ కనబడుతున్నాయి. సో ఓ ఓవరాల్ గా తీసుకున్నట్లయితే ఇక్కడ ఉమెన్ ఓట్ బ్యాంక్ అనేది చాలా కీలకం, మైనారిటీ ఓట్ బ్యాంక్ అనేది చాలా కీలకం. ఎందుకనంటే పెరిగినటువంటి నిత్యావసర ధరలైనా, మైనారిటీలకి ఉన్నటువంటి అభద్రతా భావానికి గురైన తీరైనా ఇవన్నీ కూడా ఈ దేశ ప్రజలకి అంటే ఎక్కడైతే ప్రొటెక్షన్, రక్షణ, సమతుల్యత పాటించాల్సినటువంటి పెద్ద ప్రధానమంత్రిగా ఆయన పాత్ర పోషించకుండా ఆయనని ఓపెన్ గా చాలా సార్లు చాలా సందర్భాల్లో అవసరం వచ్చినప్పుడల్లా వాళ్ళ పట్ల విషయాన్ని చిమ్మారు. సో అది సరి అయిన పద్ధతి కాదు. అది ఎవరికైనా కానీ రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలను నడుపుతున్నటువంటి ఒక బాధ్యతాయుతమైన పొజిషన్ లో ఉన్నప్పుడు అలాంటి స్టేట్మెంట్లను సరి అయినది కాదని బీజేపీ ఇప్పటికైనా కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలని ఈ సందర్భంగా వాళ్ళకి గుర్తు చేస్తున్నా. ఇక తెలంగాణకి సంబంధించిన యా చెప్ప
అయితే యా యా తెలంగాణకు సంబంధించి తెలంగాణకు సంబంధించి నిజంగా అనుకున్న స్థాయిలోనే ఎనిమిది సీట్లు అయితే ఇప్పటికీ అంటే ఆధిక్యంలో ఉన్నారు.
యా
తొమ్మిది సీట్లలో బీజేపీ ఆధిక్యంలో ఉంది. దాదాపుగా అందరూ ఎక్స్పెక్ట్ చేసింది. సో ఇంకా ఎక్కువ నెంబర్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా మీరు?
తప్పకుండా బీజేపీ కన్నా కాంగ్రెస్ కి అధిక ఎక్కువ స్థానాలు వస్తాయి. అంటే ఇప్పుడు మీరు మేము చూస్తున్నటువంటి దగ్గరలో కనుక కొన్ని చూసినట్లయితే ఆ చాలా తొమ్మిది తొమ్మిది స్థానాలు కాంగ్రెస్ ఉంది, ఆరు స్థానాలు బీజేపీ ఉంది, ఒకటి ఎంఐఎం, ఒకటి బీఆర్ఎస్. మెదక్లో బీఆర్ఎస్ లీడ్ లో ఉన్నట్టు కనబడుతుంది.
అవును.
ఎంఐఎం అంటే యాజ్ యూజువల్. సో అంటే కనెక్ట్ కొన్ని దగ్గరలో కొంచెం అటు ఇటు అయినప్పటికీ కూడా మిగతా ప్లేస్ లో కాంగ్రెస్ పార్టీ లీడ్ లో కనబడుతున్నది. నేను పనిచేసినటువంటి, నేను బాధ్యత బాధ్యత తీసుకొని పనిచేసినటువంటి నాగర్కర్నూలు పార్లమెంట్ కూడా ముందంజ ఉన్నది. ఆ మల్లు రవీణ గారు గెలిచి ఆ గెలుస్తారని ముందు నుంచి ధీమా వ్యక్తం చేస్తున్నాము. ఇప్పుడు కూడా అదే లీడ్లో ఉంది. కల్వకుర్తి నియోజకవర్గం లీడ్లో చూపిస్తుంది ఇప్పుడు వరకు అందినటువంటి రిపోర్ట్ ప్రకారంగా అయితే. సో ఇవాళ ఇండియా కూటమిలో ఇండియా కూటమి అయినా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలైనా కూడా అల్టిమేట్ ప్రజలు మార్పు కోరుకున్నారు అన్నది కనబడుతుంది. సో ఆ మార్పుకి ప్రజలు పట్టం కట్టబోతున్నారు అన్నది మనకి ఇండికేషన్స్ మాత్రం కనిపిస్తున్నాయి. సో ఎన్డీఏ ఎన్డీఏ కూటమికి ఇప్పుడు వాళ్ళకి దాదాపుగా ఆ రెండు వందల తొంభై వరకు ఉన్నా కూడా, ఆ మ్యాజిక్ ఫిగర్ వాళ్ళకి ఉన్నా కూడా, అదర్స్ ఇప్పుడు ఇండియా కూటమికి రెండు వందల పది వచ్చి అదర్స్ కి ఇంకొక యాభై అలా ఉంది. సో ఈ ఫిగర్ అన్నది ఇంకా ఫ్లక్చువేట్ అవుతుంది, ఎందుకంటే రౌండ్లను బట్టి మనకి అది చేంజ్ అవుతూ వస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ మార్క్ అన్నది మారుతుందన్న నమ్మకం, విశ్వాసం అయితే ఉంది.
అయితే కాంగ్రెస్ పార్టీ అంటే సరే ఇండి కూటమిగా నెంబర్స్ ఎక్కువ వచ్చినా సరే కాంగ్రెస్ పార్టీగా చూసినప్పుడు కేవలం ఎనభై ఆరు ఎనభై నాలుగు సీట్లకి పరిమితమైంది. అయితే గతంతో పోలిస్తే బాగా పర్ఫామ్ చేసినట్టే. అయితే ఇండి కూటమిలో ఎలక్షన్లకు ముందే కొద్దిగా లుకలుకలు ఉన్నాయి, కొన్ని పార్టీలు ముందుగానే అంటే దాంట్లో తప్పక ఉన్నాము అనే విధంగా మాట్లాడారు అన్నది కూడా కొన్ని విశ్లేషణలు వినిపించాయి. సో రిజల్ట్ ఒకవేళ ఆ నెక్ టు నెక్ వచ్చినప్పుడు ఇండి కూటమిలో నుంచి అటువైపు పార్టీలు వెళ్ళే అవకాశం ఉందన్నది విశ్లేషణ వినిపిస్తుంది. మీరు ఇలా చూస్తారు దాన్ని?
ఆ గఠబంధన్కి ముందుగానే అందరూ అన్ని విషయాలు క్షుణ్ణంగా మాట్లాడుకుని ఉన్నారు ఒకటి. రెండవది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా తనకు ఉన్నటువంటి క్యాడర్తో పోటీ చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా మిగతా పార్టీ మా కూటమితో కలిసి వచ్చేటువంటి వాళ్ళకి మిగతా వాళ్ళకి కూడా వాళ్ళకి మేము కొంత నష్టపోయినా వాళ్ళకి అవకాశాలు ఇచ్చాం. ఎందుకు అని అంటే ఈ దేశ సమగ్రత కాపాడాల్సిన బాధ్యత కాంగ్రెస్ తీసుకుంది కాబట్టి. సో అంత ఈజీగా చేజారిపోయే పరిస్థితి అయితే ఉండదు. ఎందుకంటే ఇన్ని రోజులు ప్రభుత్వంని ఆ ఏర్పాటు చేయాలని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు నరేంద్ర మోదీ యొక్క ఆ నాయకత్వంలో ఇబ్బంది పడినటువంటి వాళ్ళు, సఫర్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ ఈ రాజ్యాంగాన్ని కాపాడాలి, ఆ దాన్ని ప్రజల యొక్క రక్షణ కోసం మనం నిలబడాలి అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇండియా కూటమి వైపుకి వచ్చేసారు. అలాంటప్పుడు మళ్ళీ ఇవాళ అటువైపుకి వెళ్ళే పరిస్థితి నీ తనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశలో ఉన్నప్పుడు ఇంకొకరికి ఎందుకు అవకాశం ఇస్తారు? ఇవ్వరు కదా.
ఎస్
కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అలాంటిది ఏమీ జరగదు.
ఉన్నటువంటి దాంట్లో ఇవాళ ఓ అక్కడో ఇక్కడో కొన్ని సందర్భాల్లో మమతా బెనర్జీ గారు ఇచ్చినటువంటి ఆమె అవసరమైతే బయట ఉండి సపోర్ట్ చేస్తారని ఒక మాట చెప్పారు ఆమె.
ఎస్,
అంటే ఆమెకు ఉన్నటువంటి ఇబ్బందుల కారణంగా నరేంద్ర మోదీ చేసినటువంటి కొన్ని ఒత్తిళ్లకి గురయ్యి ఆమె అలాంటి స్టేట్మెంట్లు చేసి ఉండొచ్చునేమో, తెలియదు మనకి. బట్ కానీ అల్టిమేట్ గా ఆమె నరేంద్ర మోదీకి యాంటీ టీమ్ లోనే ఉన్నారన్నది మనకి కనబడుతుంది. సో ఇవాళ ఆ నితీష్ కుమార్ కి సంబంధించినటువంటి ఆయన యూటర్న్ తీసుకొని నరేంద్ర మోదీతో వెళ్ళిపోయారు. ఇప్పుడు అదే అక్కడ తేజస్విని చాలా తన యొక్క పర్ఫార్మెన్స్ ని స్ట్రాంగ్ గా చేశారు. యూపీలో ఉత్తరప్రదేశ్ కి సంబంధించినటువంటి అఖిలేష్ యాదవ్, రాహుల్ గాంధీ జోడీతోన వాళ్ళ ఇద్దరి యొక్క ఆధ్వర్యంలో అటు ప్రియాంక తర్వాత డింపుల్ యాదవ్ వీళ్ళు వాళ్ళ యొక్క కాంబినేషన్ లో చాలా చక్కగా నీట్గా ప్రజలని సమస్యల పట్ల అవగాహనని వాళ్ళకి అవగాహన పరుస్తూ భరోసానిచ్చే విధంగా ప్రచారం చేశారు. కాబట్టి ఇవి తప్పకుండా కలిసి వచ్చేటువంటి అంశాలను తెలియజేస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే మేము కేరళలో కేరళలో పోటీ చేసినప్పటికీ కూడా అక్కడ సిపిఐతో విజయన్ గారితో మాకు అక్కడ పోటీగా ఉంది.
అవును
సో అవసరం అనుకున్నప్పుడు విజయన్ గారు అంటే కూటమిలో సిపిఐ సిపిఎం భాగస్వామ్యం అయినప్పటికీ కూడా అక్కడ అవసరమైనప్పుడు వాళ్ళ మద్దతు మాకు పూర్తిగా ఉంటుంది. అక్కడ దాన్ని మనము డిఫర్ గా చూడాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి పంజాబ్ లో మేము వాళ్ళతో పోటీలో ఉన్నాం, కానీ అది కూడా అది ఇండియా కూటమిలో భాగస్వామిగానే ఉన్నది. సో పోయే పరిస్థితి లేదు. నిన్న చూసారు మళ్ళీ కేజ్రీవాల్ గారు నిన్న మళ్ళీ జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా మళ్ళీ మనం చూసాం. అంటే దేశవ్యాప్తంగా కొంత నరేంద్ర మోదీకి టచ్ మీ not అని అనుకున్నటువంటి వాళ్ళు, కొంత భయభ్రాంతులకు గురై ఉన్నటువంటి వాళ్ళు, ఇండియా కూటమికి రాకుండా బయట ఉన్నటువంటి వాళ్ళు కూడా రేపు ఇండియా కూటమి ఇవాళ ఇండియా కూటమి అధికారాన్ని ఏర్పాటు చేస్తుందంటే వాళ్ళు కూడా మాతో వచ్చడానికి సిద్ధంగా ఉంటారు. అదే ఇప్పుడు ఇండియా కూట ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి కొద్ది మంది వ్యక్తులు కొన్ని ఒత్తిళ్లకి ఇండియా కూటమితో వెళ్ళిపోయి ఉండొచ్చు.
అవును,
వెళ్ళిపోయి ఉన్నా కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఏపీ ఉంది. ఏపీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు.
ఎస్,
సో చంద్రబాబు నాయుడు బీజేపీతో ఉన్నారు, లాస్ట్ టైం కాంగ్రెస్ తో ఉన్నారు. సో అవసరమైనప్పుడు అప్పుడు అక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పాటు చేయట్లేదు అనుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ తో రావచ్చునేమో, చెప్పలేం కదా.
రైట్ రైట్.
చెప్ప.